నమస్కారం. Welcome to my channel. Annavaram Shri Veera Venkata Satyanarayana Swamy వారు కొలువై ఉన్న సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. మనం భారతదేశంలో ఇది ముఖ్యమైన పుణ్యక్షేత్రం. అన్నవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలో ఉంది. కొండపై నెలకొన్న ఉన్న స్వామిని దర్శించుకోవడానికి గుడి వరకు ఘాట్ రోడ్ నిర్మించారు. మెట్ల గుండా కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ సామూహికంగా వందలాది మంది భక్తులు ఒకేసారి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారు. ఇతిహాసాల ప్రకారం అడిగిన వరాలు తీర్చే దేవుడు కాబట్టి అన్నవరం దేవుడని అంటారు. స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకరైన మేరు పర్వతం, ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపమాచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకరేమో భద్రుడు, ఇంకొకడేమో రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తి గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతారు. రత్నకుడు అనే ఇంకో కొడుకు విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి కొండ లేదా రత్నాచలం కొండగా మారుతారు. పిఠాపురానికి సమీపంలో గోరస గ్రామ ప్రభువు రాజా ఇనుగంటి వెంకటరామ రాయనిం బహదూర్ ఏలుబడిలో అరికంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాష్ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువుకి రాజా ఇనుగంటి వెంకట రామరాయణం బహదూర్కి వారికి ఏకకాలంలో కలలో కనబడి, రాబోవు శ్రావణ శుక్ల విదియ మకా నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలుగుచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమయ్యారని కథనం. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని కరణామ సంవత్సరం శ్రావణ శుక్ల పాడ్యమి నాటికి అందరూ అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారు కొరకు వెతుకుచుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకుపోయి కాశీ నుండి తెచ్చిన శ్రీ మత్రి పాద్విభూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచయాతన పూర్వకంగా ప్రతిష్ఠించారు. పంచయాతనం ఉండటం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు కలవి. శిలాశిఖరాలతో ఉన్నవి. అయిన రెండు చిన్న విమాన గోపురాలు, మధ్యగా ప్రధాన విమాన గోపురం, వెనుకగా ఆదిత్యదేవత, అంబికాదేవతల ప్రతి కలుగు చక్ర శిఖరాలు ఉన్న మరి రెండు విమాన గోపురాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని విధాలైన భిన్న దేవతా చిహ్నాలు ఉండటం అపురూపం.
ఈ దేవాలయానికి క్షేత్ర పాలకుడిగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారు ఉంటారు. హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, గృహప్రవేశం జరిగినా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం ఆనవాయితీ.